జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం రాగులపాడు గ్రామం SC కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 సుంకులమ్మ తల్లి దేవాలయం ఇక్కడ ఉన్నటువంటి SC colony ప్రజలు మరియు ఇతర దాతలందరూ కలిసి దేవాలయాన్ని పాతదాన్ని మరీ పునర్నిర్మాణం చేసుకోవడం జరిగినది. కొంత ఆర్థిక పరిస్థితుల కారణాల వల్ల మధ్యలో నిలిపివేశారు. కావున DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు మరియు ఇతర దాతలు కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఈ యొక్క దేవాలయాన్ని మరి పరిపూర్ణంగా అభివృద్ధిలోకి వచ్చేటట్లు, పూర్తయ్యేటట్లు మీరు అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ వీడియో ముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, మీ రామాంజనేయులు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ్.